సిమెంట్, స్టీల్ పరిశ్రమల యజమానులతో భట్టి శ్రీధర్బాబు కీలక సమావేశం జరిపారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం ధరలు తగ్గించాలని, పేదల కోసం తెచ్చిన పథకం కోసం మానవీయ కోణంలో ఆలోచించాలని సూచించారు మంత్రులు.
భారీ సంక్షేమ పథకం ఇందిరమ్మ ఇళ్ల విజయవంతం కోసం పరిశ్రమలు సహకరించాలని డిప్యూటీ సీఎం భట్టి శ్రీధర్బాబు అన్నారు. పేదల కోసం తెచ్చిన పథకంలో సిమెంట్, స్టీల్ పరిశ్రమలు భాగస్వాములు కావాలని కోరారు. మానవీయ కోణంలో ఆలోచించి ధరలు తగ్గించాలని వారికి విజ్ఞప్తి చేశారు. సచివాలయంలో పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబుతో కలిసి deputy C M Bhatti Vikramarka cement, steel పరిశ్రమల యజమానులు, అధికారులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇళ్లు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించి ఇప్పటికే వేగంగా నిర్మాణం చేస్తుందని చెప్పారు మంత్రులు. సిమెంట్, స్టీల్ పరిశ్రమలకు రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహకాలు కల్పించిందని, ఇందిర ఇళ్ల నిర్మాణానికి స్టీల్, సిమెంట్ ధరలు తగ్గించి తోడ్పాటు అందించాలన్నారు భట్టి. భారీ భవనాల నిర్మాణానికి ఎలాంటి నాణ్యతతో సిమెంట్, స్టీల్ సరఫరా చేస్తారో అందుకు ఏమాత్రం తీసిపోకుండా సరఫరా చేయాలని యజమానులకు చెప్పారు. రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములు కావాలని పరిశ్రమలను మంత్రి శ్రీధర్బాబు కోరారు. కంపెనీలు ఒకే ధరకు సిమెంట్, స్టీల్ సరఫరా చేయాలని సూచించారు. ప్రపంచంలోనే పెద్ద పరిశ్రమలు హైదరాబాద్ తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తున్నాయని, భవిష్యత్తులో సిమెంట్, స్టీల్ ఉత్పత్తులకు భారీ డిమాండ్ ఏర్పడుతుందన్నారు శ్రీధర్బాబు.